ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నాస్తికులారా, మీ అందరికీ స్వాగతం. రండి డిస్కషన్కి. ఒకళ్ళైనా ఎవరూ ధైర్యం చేయట్లేదు. ఎవరైనా ధైర్యం చేస్తే దాక్కుంటాము, మేము వెనకాల నుండి చెప్తాము, బయటికి రాము, మా ఫేస్ చూపించమంటున్నారు. ఇంత పిరికి బందరైతే ఎట్లనే బాబు? మీరు ధైర్యం చేసి ముందుకొచ్చి డిస్కషన్కి రండి, నాకు ఈమెయిల్ పెట్టండి, sir we are ready to discuss అని. సో ప్లీజ్ కమ్ ఫార్వర్డ్, వచ్చి మీ డిస్కషన్ మీరు పెట్టండి. మీరే గెలుస్తారేమో, నేనే ఏథీస్ట్ కింద మారుతానేమో, ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఒక పద్ధతి ప్రకారం చేద్దాం. మీ తరఫున వాదించడానికి మీకు ఒకటి చూపిస్తాను, సో that మీరు చాలా సంతోషపడతారు ఈ విషయం చూసుకొని. ఇది whenever science makes a discovery, religious people reinterpret their scriptures to match the findings అని నీల్ డిగ్రాస్ టైసన్ అని ఆస్ట్రోనామర్, పెద్ద ఆస్ట్రోఫిజిసిస్ట్ ఈయన. సో ఈయన ఈ విషయం చెప్పాడు. సో దీన్ని బట్టి ఎథీస్టులకి అందరికీ ఇది బలం అనుకుందాం కాసేపు. వాళ్ళు ఏమంటున్నారంటే, whenever science makes a discovery, ఏదన్నా ఒక డిస్కవరీ చేయంగానే రిలీజియస్ పీపుల్ వాళ్ళ స్క్రిప్ట్స్కి వెళ్ళి ఇలా చూసుకొని they reinterpret their scriptures. అంటే స్క్రిప్చర్స్ ఒకప్పుడు ఒక రకంగా ఇంటర్ప్రెట్ చేసి ఇప్పుడు రీఇంటర్ప్రెట్ చేస్తారు, అలా కాదు ఇలా అని చెప్పి చెప్తున్నారు అని అంటున్నాడు ఈయన. ఇది నీల్ డిగ్రాస్ టైసన్. సో ఇది డి గ్రాస్ అనేది రెండు పదాలు, సో అది ఫ్రెంచ్ నేమ్ అనుకుంటా. సో టైసన్ ఈయన చెప్తున్న మాట ఇది. సో మొత్తానికి ఏథీస్టులకి అందరికీ, అంటే నాస్తికులందరికీ ఇది అబ్బో చాలా బలం అన్నమాట. ఇది అంటే బాగానే ఉంది. మరి ఎవరన్నా సైంటిస్ట్ ఇంకొక ఆయన ఇంకేమైనా చెప్పాడా అంటే చెప్పాడని చూద్దామండి ఒకసారి అది కూడా. ఇది సో ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్ ఆయన నీల్ డిగ్రాస్ చెప్పాను ఇక్కడ. ఇప్పుడు right side, a little knowledge of science makes you an atheist, in depth knowledge of science makes you a believer in God అని చెప్పి ఈయన లూయిస్ పాస్చర్ అని చెప్పి పెద్ద సైంటిస్ట్ ఈయన ఒకప్పుడు. So is a founder of microbiology and immunology అని ఉంది. బాగుందండి. ఈయన ఇది చెప్పాడా లేదో నాకు తెలియదు. ఆయనది చెప్పాడా అంటే చెప్పాడు, అది మటుకు నాకు తెలుసు. ఇది ఈయన చెప్పాడో లేదో నాకు తెలియదు, ఎందుకంటే నేను I don't know, నేను ఎప్పుడు ఆయన లూయిస్ పాస్చర్ గురించి మాట్లాడినప్పుడు ఇది వినలేదు. కానీ చెప్పాడే అనుకుందాం కాసేపు. ఇంకెవరన్నా చెప్పారా ఈ మాట, అది కూడా చూద్దాం. So Francis Bacon is credited with saying a little knowledge of science makes a man an atheist, but an in-depth study of science makes him a believer in God. ఈయన ఆయన చెప్పాడని చెప్పి మనకి ఏఐ చెప్తుంది అనమాట. తర్వాత Werner Heisenberg, Nobel laureate and father of quantum mechanics, is also said to have made a similar statement. Is also said to have made a similar statement.
The first gulp from the glass of natural sciences will turn you into an atheist. But at the bottom of the glass God is waiting for you. ఇది ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. మరి ఈయన కూడా సైంటిస్టే కదా. సో ఆయన సైంటిస్టే, ఈయన సైంటిస్టే, ఇద్దరికి డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. సో ఏథిస్టులు మీరు రావచ్చు, మీరు బ్రహ్మాండమైన డిస్కషన్ చేద్దాం రండి. You send your interest in discussing. ఒక ఆయన నాకు ఎవరో పంపించారు, ఆయన పేరు కూడా చెప్పొద్దు అన్నాడు పాపం, నేను చెప్పకూడదు కాబట్టి చెప్పను. ఆయనకి కొన్ని క్వశ్చన్స్, మంచి వండర్ఫుల్ క్వశ్చన్స్, ఏథిస్ట్ బలం ఉండే క్వశ్చన్స్ చాలా రాశాడు. రాయడమే కాకుండా ఆయన వీడియో కూడా చేసి నాకు పెట్టాడు. పెట్టి వీటికి ఆన్సర్లు ఇవ్వండి, నా ఫోటోను నా పేరును చూపించకండి, ఎందుకంటే నాకు కొద్దిగా పాపులారిటీ ఉందని చెప్పాడు ఆయన. సో అందుకని నేను చూపించలేను, అదేమిటి అని నేను చెప్పలేను, ఎందుకంటే ఆయన రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి. సో ఆయన పిలిచాను, అయితే ఏమైందా నీకు వస్తే నువ్వు మాట్లాడినా మాత్రం ఏమనుకోరు కదంటే, లేదు లేదు మాది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ మాది, మేము మా ఇంటి ఫ్యామిలీ అంతా భగవంతుని నమ్ముతారు, నేను మటుకు నమ్మను. కానీ ఇప్పుడు నేను వచ్చి ఏథిస్ట్ లాగా మీ ముందర నేను డిస్కస్ చేశానంటే మా వాళ్ళందరికీ నేను దూరం అవుతాను, so I don't want discuss అని ఆయన, ప్లస్ ఆయన ఒక ఫేమస్ పర్సనాలిటీ అని కూడా చెప్పుకున్నాడు. సో let's say that అది నిజం కాబట్టి ఆయన పేరు చెప్పొద్దన్నాడు, ఆయన ఇదన్నాడు. నేను మళ్ళీ డిస్కషన్ అవుతే మళ్ళీ వస్తానని చెప్పాడు డిస్కషన్కి, మళ్ళీ రానని చెప్పాడు. So he was under door, చేద్దామా వద్దా చేద్దామా అన్నట్టు ఉంది. లేదు తప్పకుండా మీరు వస్తే బాగుంటుందని నా ఉద్దేశం, కానీ మీ ప్రశ్న చాలా వండర్ఫుల్ ఉన్నాయి. ఆ వండర్ఫుల్ ప్రశ్న మీరు యాక్చువల్గా మీరు నన్ను ఫిక్స్ చేయొచ్చు ఆ క్వశ్చన్స్తో. So why don't you try it? నేను కూడా ఏథిస్ట్ కింద మారుతా కదా, మరి నేను కూడా చెప్పుకుంటా కదా, come on try it man, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఓకే, సో ఎవరైతే ఏథిస్ట్ ఉన్నారో, ఎవరైతే నాస్తికులు ఉన్నారో, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఇప్పుడు నాలాంటి ఆస్తికుని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారో డిస్కషన్లో, సో అది చేయొచ్చు, మీరు రండి. కాకపోతే మీ ఫేసు, మీ ఊరు పేరు క్షుణ్ణంగా చెప్పుకునేటట్టుగా ఉండాలి, ఏది దాపరికాలు లేకుండా. ఏదో ఒక పేరు పెట్టుకొని యూజర్ XYZ అని పెట్టుకోకుండా మీరు ప్రాపర్గా మీ పేరు చెప్పుకొని మీరు అని చెప్పుకొని ధైర్యం ఉంటే రండి. ధైర్యం లేని వాడిని నాస్తికుడు ఏంటయ్యా బాబు? సో భగవంతుడు అంటే భయపడుతున్నారని అర్థమవుతుంది మీకు. భగవంతుడు అంటే చాలా భయం మీకు, అందుకనే మీరు పేరు ఊరు చెప్పుకుని భయపడుతున్నారు, మీ ఫేస్ చూపించుకుని కూడా భయపడుతున్నారు. సో అంత వర్స్ట్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారనమాట. సో ఫైన్, ఎనీహౌ, బట్ మీలో ఎవరైనా ధైర్యస్తుడు ఉంటాడు కదా, వచ్చి మాట్లాడచ్చు. ఓకేనా? సో ఇది విశేషం అనమాట. నాస్తికుల గురించి ఆస్తికుల గురించి ఒకళ్ళు ఒక సైంటిస్ట్ ఒకటి అంటాం, ఒక సైంటిస్ట్ ఇంకోటి అంటాం, ఇవన్నీ మామూలే. కానీ సైంటిస్టుల పేర్లు చెప్పేసేసుకొని మనం ఇది నాస్తికవాదం గొప్పది లేదా ఆస్తికవాదం గొప్పది అని చెప్పకూడదు. మనం ఏదన్నా మన బలం ఉండాలి, మనం ఏమి నమ్ముతున్నాం, మనం ఏం చేస్తున్నాం, ఎందుకు నమ్ముతున్నాం, ఇది వెరీ ఇంపార్టెంట్. ఆ డిస్కషన్ ఉండాలి, ఆ లిబరేషన్ ఉండాలి, మళ్ళీ ఆ ఫ్రీడమ్ ఉండాలి. మనం ఏమనుకుంటున్నామో అని చెప్పడానికి ధైర్యం ఉండాలి. నేను చెప్పిందికి కరెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయకూడదు, కరెక్ట్ అయితేనే చెప్పాలి. కరెక్ట్ కాకుండా నేను చెప్పింది కరెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ పోతే అది అవ్వదు. అలా కాదు, కరెక్ట్ ఉన్నదాన్ని చెప్పాలి. నిజాన్ని చెప్పినప్పుడు నిజంలాగా ఉంటుంది హ్యాపీగా. సో అలా కాకుండా నేను చెప్పిందే నిజం అని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేయకూడదు, అది తప్పు అవుతుంది. సో దయచేసి నాస్తికులందరూ ఊరికే యూట్యూబ్లో వీడియోలు పెట్టేసేసుకొని ఏవో ఆస్తికుల్ని నాలాంటి వాడిని ఎవడో తిట్టేసేసి ఆనందం పొంది మీకు ఒక గ్యాంగ్ తయారు చేసుకుంటే దాంతో మీకు వచ్చేదేం లేదు. So let's try this way. నన్ను ఓడించండి, నన్ను ఓడించి మీరు గెలవండి, గెలిచి అప్పుడు చెప్పండి ప్రపంచానికి మేము నాస్తికులం కరెక్టు అని చెప్పి. నన్ను ఓడించండి by, that simple story. Okay, మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు ఓడిపోయారని నేను ఎప్పుడు అనను. మీ ఆర్గ్యుమెంట్ మీది, నా ఆర్గ్యుమెంట్ నాది. కానీ నన్ను ఆర్గ్యుమెంట్ని మరచి నన్ను నాస్తికుడు చేయండి, అది మీకు ఛాలెంజ్ ఇస్తున్నా. So please come down, let's discuss, let discuss and put it the truth in society. That's very important. Okay, ఓకేనండి, ఉంటాను. ఓం.